నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి. ఎలా ఉన్నారు సుధ గారు?
నమస్కారం పద్మిని. ఫైన్.
దశల గురించి చెప్తూ ఉన్నారు, ఏ ఏ దశలు ఎట్లాంటి పరిస్థితుల్ని ఇస్తాయి అనేది. కేతు మహర్దశ మాలిఫిక్ అయినప్పటికీ మరి మోక్షాన్ని ప్రసాదించే ఏకైక గ్రహం కేతు.
ప్రసాదించు. కరెక్ట్.
ఎక్కడ మరి కేతు ఎట్లాంటి పొజిషన్స్ లో ఉంటే డెఫినెట్ గా మంచి రిజల్ట్స్ ని వస్తాయి అంటే, రాహు అంత చెప్పకపోవచ్చు, ఎక్కువ అంత రాహు అంత వినం, రాహు మాయా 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 అని బాగా చెప్తుంటారు కదా. మరి కేతు మహర్దశ ఎన్నేళ్ళండి?
Seven years.
Seven years. Okay, seven years కాబట్టి కేతు మహర్దశ ఎలా ఉంటుంది?
కేతు మహాదశ కూడా అన్ని దశలు నేను చెప్పాను కదా, దేన్ని తప్పు తక్కువ అంచనా వేయడానికి లేదు.
తక్కువ.
కేతు మహాదశలో పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కిందకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. బేసిక్గా కేతు ఏం చేస్తుంది అంటే కంప్లీట్గా కట్ చేసేస్తుంది అన్నీ. అన్నీ అంటే ఏంటి, ఇప్పుడు కెరియర్లో నువ్వు బాగా పా బాగా పైకి వస్తున్నావు, అందరూ నిన్ను నమ్మి ఇచ్చారు పొజిషన్ అన్న అన్నా కూడా సమ్టైమ్స్ కిందకి దిగజారిపోతుంది. పరిస్థితులు అట్లా వస్తాయి. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న మనుషులు మారిపోయారంటే అన్నీ మారిపోవా? అలాగే కేతు మహాదశ వచ్చినప్పుడు అది ఒక కలహం, కుటుంబ కలహాలు అంటూ ఉంటాం, అది కేతు మహాదశ ఇస్తుంది. అండ్ ఆల్సో ఏంటంటే పిల్లలు పుట్టడానికి కూడా మనం ఇప్పుడు సర్పదోషాలు కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. Ketu plays a very major role in it అనమాట. సో కేతుకి ఎప్పటికైనా మనం గణపతికి కాళ్ళు పట్టుకోవాలని చెప్పేస్తాం అంతే, ఇంకేమీ చేయడానికి లేదు. లక్ష్మీ గణపతి హోమాలు చేయడం ఎక్కువ. కేతుకు చెప్పేది ఏంటంటే హోమాలు చేయడం, జపాలు చేయడం, కేతు జపం చేయడం. అది కూడా నేను చెప్పడం ఏంటంటే పద్నాలుగు వేల సార్లు అలా చెప్తూ ఉంటాం అనమాట. అవి చేయాలి తప్పక, కంటిన్యూస్గా చేయాలని చెప్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఏమి చేయలేము. కేతు is the planet. రాహుకైనా కొన్ని పరిహారాలు చేస్తే మారుతాయి, కేతుకి పరిహారాలు చేసినా కొన్నిసార్లు పరిస్థితి అట్లానే ఉంటుంది. It doesn't change అనమాట, అంత చేంజ్ అవ్వదు.
oh అయ్యో, అదేంటి?
కేతు అలాంటి ప్లానెట్. అందుకని నువ్వు అన్నావు మోక్షం ఇచ్చే ప్లానెట్ అని. మోక్షం అంటే not only death, death అని కాదు అది. ఏదైనా స్టార్ట్ చేయడం కూడా, ఒకటి ఎండింగ్ అయితే ఒకటి స్టార్ట్ చేస్తాం కదా, దానికి గ్యాప్ ఉంటుంది చూడు, దాన్ని కూడా మోక్షమే అంతే కదా.
యా
ఇప్పుడు ఒకటి స్టాప్ అయిపోయింది నాకు, మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేయాలి నేను, ఎందుకంటే నేను స్తంభించి అట్లా కూర్చోలేను. అన్నీ వస్తాయి కదా, అన్ని నెగిటివ్ థాట్స్ వస్తాయి మనకి. సో ఇవన్నీ రాకుండా నిన్ను టెస్ట్ చేస్తుంది అనమాట Ketu.
బా
It's a testing period actually. So అలాగే మనం కేతులో సపోజ్ అంతర్దశలో వచ్చాయి, కేతు వీనస్ కానీ లేకపోతే కేతు రాహు కానీ, సో కొన్నిటికి మంచి జరుగుతుంది, కొన్నిటికేమో మనకి కోర్ట్ కేసెస్ కానీ, ప్రాపర్టీ ఇష్యూస్ కానీ, లేకపోతే చుట్టూ ఉన్న ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ అంటాం, కట్ అవ్వడం కానీ, లేకపోతే పెద్దవాళ్ళకి అనారోగ్యం రావడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
Basically Ketu also plays a role for on our physical body అనుకుంటాం ఆ energy. So in what way అంటే కొన్ని డిసీజెస్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కడో లేని డిసీజెస్ కూడా వస్తాయి. మనం చూసాం రీసెంట్గా కోవిడ్ అంటే ఎట్లా వస్తుందని కూడా తెలియదు, విధ విధంగా వస్తూ ఉంటాయి అన్నమాట. సడన్గా రావడం అలాగే అంతే.
చిత్ర విచిత్రం అయితే.
చిత్త దానికి మాటే అదే చెప్తూ ఉంటారు అనమాట. చిత్ర విచిత్రంగా డబ్బు వస్తుంది అంటాం, అలా కూడా ఉంది.
అలా కూడా ఉందా?
ఇప్పుడు అదే చెప్పబోతున్నాను అనమాట.
అమ్మ బాబాయ్.
సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
Right.
సడన్గా డబ్బు వస్తుంది, సడన్గా వెళ్ళిపోయే ఛాన్సెస్. ఎందుకు అవుతుంది, ఎందుకు ఇలా అవుతుంది అనేది మనని ఆలోచింపజేస్తుంది.
Okay.
So ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అది ఒక మాయ, మనం రాహుకి మాట్లాడుకున్న మాయ అని, ఇది కండిషన్స్ అలా ఉంటాయి. మాయ అయినా కూడా మనం కొన్నిసార్లు బయటికి రాలేకపోతాం.
ఓకే.
అది డిఫరెంట్ మాయ, ఇది డిఫరెంట్ మాయ అనమాట. దీనికి ఒక్కటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంటెగ్రిటీ ఒకటి ఉండాలి, ఇంకోటి డిసిప్లిన్ ఉండాలి, ఎక్స్ట్రీమ్ డిసిప్లిన్ ఉండాలన్నమాట. Should not waver from discipline. అంటే పర్సనల్ డెవలప్మెంట్ అనేది వెరీ ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ కేతు మహాదశలో. ఇక్కడ మాత్రం మనం కొంచెం పట్టు విడుపు వదిలేసాము అంటే not only personal relationships, even health will get affected. Health అంటే ఏంటి? It includes mental health also.
Obvious.
దాంట్లో ఇంకోటి ఏంటంటే వ్యసనాలకి అలవాటు పడే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది మనకి కేతు మహాదశలో. ఎందుకంటే ఎండ్ టెయిల్ అంటే ఏంటి, మనకి ఆల్మోస్ట్ ఎండింగ్, అందుకనే మోక్షం అని కూడా చెప్పుకోనండి.
Tail.
సో ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉందన్నమాట. సో అది దాన్ని పైకి తీసుకురావాలి అంటే ఎంత కష్టపడాలి.
Correct.
So ఇవన్నీ వచ్చే ఛాన్సెస్. అండ్ ఆల్సో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఎవరన్నా మనకి హెల్ప్ చేసుకోవడానికి వస్తామని చెప్పిన వాళ్ళు అందరినీ నమ్మకూడదు. సో చాలా ఏంటంటే తప్పుదారి పట్టించే వాళ్ళు వస్తూ ఉంటారు.
Right.
ఇదే బిజినెస్ పీపుల్ అయితే కేతు మహాదశ వస్తే నేను చాలా మందిని చూసాను, అసలు కంప్లీట్గా రావడం, డబ్బు రావడం అనేది స్తంభించిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ కిందకు దించేసి పైకి లేపుతుంది.
ఓ, అది ఇది కూడా రోలర్ కోస్టర్ అయితే దశ రోలర్ కోస్టర్, roller coaster.
రెండు ఉన్నాయి అంతే, కంప్లీట్. అది చిత్ర విచిత్రం అన్నావు కదా, అదే తెలుగులో అనుకుందాం కాసేపు. అది రైడ్ అవుతూనే ఉంటుంది. అది అది డబ్బు నేను నేను చాలా మంది చూసాను సడన్గా స్టాప్ అయిపోతుంది.
అరే
ఎందుకు అవుతుందో తెలియదు, అప్పటి వరకు బాగుంటుంది చక్కగా, ఇది రాగానే ఇంకా స్టాప్ అయిపోతుంది. అండ్ ఆల్సో చాలా బ్యాడ్ డ్రీమ్స్ రావడం కానీ, సూచనలు కొన్ని బ్యాడ్ సూచనలు రావడం కానీ ఇట్లాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అండ్ ఆల్సో దీనికి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పరిహారం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. నేను ఇందాక చెప్పాను కదా, కంప్లీట్గా గణపతికి చేయాలి.
ఓకే.
అండ్ ఆల్సో ధర్మక్షేత్రాలు సందర్శించుకోవాలన్నమాట. పుణ్యనది స్నానాలు చేసుకోవడం అది రెగ్యులర్గా చేయాలి. ఇది ఏడేళ్ళు రెగ్యులర్గా చేయాలి. ఎందుకంటే మనకి ముందు నుంచి ఏంటి అన్నీ చెప్పారు, అన్ని డిసిప్లిన్స్ ఉండాలి మనకి. అటు మోక్షం కూడా ఒక డిసిప్లిన్ అందులో.
డెఫినెట్లీ.
అర్థకామం ఉండాలి.
సోల్స్ ప్రోగ్రెషన్ అనేది ఉండాలి. ఉండకపోతే ఎందుకు పుట్టడం చచ్చిపోవడం పుట్టడం ఇదేనా?
అది ఎందుకని తెలియదు కదా, ఎందుకు పుడుతున్నావు, ఎందుకు చచ్చిపోతావు, పర్పసే ఉండదు కదా.
అదే ఇదే పని, ఇదే చట్రంలో ఎన్నాళ్ళు కొట్టుకుంటాం. ఎగ్జాక్ట్లీ.
ఆ పర్పస్ అనేది ఏంటి అనేది మనకి కేతు నేర్పుతుంది అనమాట. అందుకనే ఇంటెగ్రిటీ అన్నా ఫస్ట్. ఆ ఇంటెగ్రిటీ ఉంటేనే మనకి ఏంటంటే వెలుగు అనేది చూపిస్తుంది, మనకి దారి కనిపించాలి కదా.
Right
ఇదే పుట్టినప్పుడు మనం చూసాము అంటే నేను ఇందాక చెప్పినట్టు అది ఎప్పుడు వస్తుంది, ఏ ప్రాయంలో వస్తుంది అనేది వెరీ ఇంపార్టెంట్. పుట్టినప్పుడు అంటే తప్పక ఏంటంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Sensitive health, sensitive physical body.
right right
Ketu లగ్నంలో ఉంటే కూడా సెన్సిటివ్ అంటాము. మూన్తో పాటు ఉందంటే కూడా మనకి మూన్ కేతు వచ్చినప్పుడు కూడా మెంటల్ టఫ్నెస్ అనేది తగ్గుతుంది.
రైట్ రైట్
ఎందుకని తెలియదు అది. అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు మారచ్చు. జనరల్లీ మనకు పరిస్థితి మారినప్పుడు మనం మారుతాం.
right Sudha గారు, నాట్స్ కాబట్టి ఇవి డెఫినెట్ గా రాహుకి కేతుకి డెఫినెట్ గా లింక్ చేస్తూ మాట్లాడతారు. ఎప్పుడు సమసప్తక స్థానాల్లోనే ఉంటారు కాబట్టి కేతు రాహుని చూసిన వాళ్ళు కేతు యోగించదు, కేతువు చూస్తే రాహు యోగించదు అనేది ఒకటి వింటూ ఉంటాం.
ఓకే, అలా అంటూ ఏమీ లేదు.
మీరు దీన్ని ఎట్లా చూస్తారు? ఏమి లేదా?
యాక్చువల్గా ఏంటంటే రాహు మహాదశ వస్తే కేతు మహాదశ రాదు కదా,
కొంత టైం, చాలా టైం పడుతుంది. కొంత ఏమంటే చాలా టైం పడుతుంది.
చాలా టైం. కే రాహులో పుట్టిన వాళ్ళకే ఇంకా
ఎయిటీలో వస్తుంది, ఎయిటీ ఇయర్స్ అప్పుడు వస్తుంది.
అదే. So it all yeah it all depends అనమాట.
Rahu చూసిన
ఇప్పుడు శని మహాదశ వచ్చిన వాళ్ళకి కేతు దశ రావడం ఈజీ
ఈజీ, వెంటనే వచ్చేస్తుంది. అవును అవును
వస్తుంది. సో ఇప్పుడు వీనస్లో పుట్టిన వాళ్ళకి ఎట్లా వస్తుంది?
అవును, వీనస్లో పుట్టిన వాళ్ళకైతే రాదు, Ravi నక్షత్రాలకు కూడా రాదు.
So it all depends. So it doesn't yeah it doesn't I mean collaborate ఏం అవ్వదు అక్కడ. సో మేబీ కొంతమందికి ఉండొచ్చు, I mean ఒక్కొక్కరి నమ్మకం అది. మాకైతే అలా ఏం నేర్పలేదు, నాకు చెప్పలేదు కూడా అదే.
నేర్పలేదా? ఓకే, ఎప్పుడో విన్నట్టు మీరు ఒకసారి క్లారిఫై చేస్తారు.
సో అవేం చెప్పలేదు because జనరల్గా మనం స్టడీ చేసినప్పుడు ఏంటంటే ఇది విడిగా ఇది విడిగా దశలు చూస్తాము, అది కాంబినేషన్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందని చూస్తాము.
రైట్,
కానీ స్పిరిచువల్ గ్రోత్ అనేది తప్పక ఉంటుంది.
డెఫినెట్గా
ఎందుకంటే డిఫికల్టీస్ వచ్చినప్పుడు మనం దేవుణ్ణి తలుచుకుంటాం,
అప్పుడే తలుచుకుంటాం.
అప్పుడే తలుచుకుంటాం. పక్క వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోయినప్పుడే, పక్క వాళ్ళు సపోజ్ మన ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్లో కూడా పక్క వాళ్ళు అంటే మనకి పిల్లలు దూరంగా అయినప్పుడు సపోజ్ మంచి దూరమే అనుకుందాం, వాళ్ళు ఉద్యోగరీత్యా లేకపోతే చదువుకోవడానికి దూరంగా వెళ్ళారు, అప్పుడు కేతు దశ వచ్చింది అనుకుందాం. It will make you think,
Yeah yeah
ఇప్పుడు ఏం చేయాలి నేను, నెక్స్ట్ స్టెప్ ఏంటి. పర్సనల్ డెవలప్మెంట్కి టైం పడుతుంది, దొరుకుతుంది. అంటే పర్సనల్ డెవలప్మెంట్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉండొచ్చు గోల్. సో ఒక ఏజ్ వచ్చిన తర్వాత రావడం అనేది కంప్లీట్ స్పిరిచువల్ దానికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. మత గురువులు అందరూ ఉంటారు. కేతు ప్రామినెంట్గా లేకపోతే అసలు ఎలాగా, అసలు స్పిరిచువల్ గ్రోతే లేదు.
okay, right right
so మోక్షం ప్లానెట్ అని మనం జనరల్గా చెప్పాను, నేను చాలా మందికి ఇది కూడా చెప్తూ ఉంటాను. ట్వెల్త్ హౌస్ మోక్షం అంటాం. మోక్షం అనేది ఏంటి, ఒకటి ఎండ్ అయినప్పుడు ఒకటి స్టార్ట్ అవుతుంది అనేది లెక్క. ఇప్పుడు ట్వెల్త్ హౌస్ కూడా ఎండింగ్. మీన రాశి ఉంది, మీన రాశి ఎండింగ్. సో అది స్టాప్ అయిపోయింది అంటే ఎండ్ అయిపోయింది. తర్వాత మనకి మళ్ళీ ఏంటి మేషం.
మేషం స్టార్ట్, మళ్ళీ స్టార్ట్,
సో ఏదైనా అంతే, మోక్షం అనేది కూడా అంతే. It's not completely కాదు,
end కాదు, మళ్ళీ ఒక కొత్త న్యూ ఎరాకి ఒక బిగినింగ్ అవుతుంది.
బిగినింగ్ అలాగా. సో కేతు దశ కూడా అంతే అన్నమాట.
Right,
So we have to look forward to positive things.
Beautiful, beautiful అండి. One of the beautiful planets అని చెప్పుకోవచ్చు in the terms of spiritual.
అవును, difficult but
Difficult definite గా అన్ని డిఫికల్ట్, కానీ స్పిరిచువల్ పాత్ లో ఉన్న వాళ్ళకి మాత్రం డెఫినెట్ గా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది,
అద్భుతం అండి, చాలా చక్కగా శుక్ర మహర్దశ గురించి మాట్లాడుకుందాం. చాలా చాలా ఇంట్రెస్టింగ్ మహర్దశ చాలా మందికి కూడా, దాని గురించి మాట్లాడుకుందాం.
చాలా. <laughs>
Thank you అండి, నమస్తే.
నమస్కారం.